ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తు స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ తరఫున ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరి కళలో వెలుగులు నింపుతూ ఆనందాన్ని పంచేదే ఈ దీపావళి అటువంటి దీపావళిని కొందరి నిర్లక్ష్యానికి కారణంగా ఆస్తి నష్టం ప్రాణ నష్టం తీసుకురావడం జరుగుతుంది ప్రజా భద్రత దృష్ట్యా మా అగ్నిమాపక శాఖ భద్రతా ప్రమాణాలు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలతో కూడిన ఈ చిన్ని చిత్రాన్ని మీ ముందుకి సగర్వంగా ప్రదర్శిస్తున్నాం దీపావళి రోజున పిల్లలు ఆగండి పెద్దలు దగ్గర లేకుండా టపాసులు పేల్చకూడదు అది మీకు ప్రమాదం పెద్దల సమక్షంలో మాత్రమే పిల్లలతో టపాసులు కల్పించాలి పేలని టపాసులు పేల్చే ధైర్యం చెయ్యవద్దు కొత్త వాటిని తీసుకోండి వాటిని కాల్చండి పేలని టపాసులు ఎప్పుడైనా పేలి ప్రమాదం జరిగే అవకాశం ఉంది పిల్లలు మీరు టపాసులు కాల్చేటప్పుడు చేతిని దూరంగా చాచి మాత్రమే కాల్చండి మీరు కాల్చిన పాదచారులు నడిచే మార్గంలో పాదచారుల పాదములకు గాయములు ఏర్పడవచ్చు బాన్సంచా కాల్చే సమయంలో తప్పనిసరిగా బకెట్ నిండా నీటిని అందుబాటులో ఉంచుకోండి కాల్చిన కాకరను టపాసులను తప్పనిసరిగా కాల్చిన తర్వాత నీటిలో వేయండి బాణసంచ కాల్చే సమయంలో మీ పాదాలకు చెప్పులు ధరించండి తయారీదారులు సూచించబడిన సూచనలను చదివి భద్రతా జాగ్రత్తలను పాటించవలెను బాణసంచను కాల్చేటప్పుడు ఇంటి బయట కానీ ఖాళీ ప్రదేశంలో కానీ కాల్చవలినాం తారసుజోలు శిశింద్రియులు మొదలగు నియంత్రణ లేని బాణసంచ కాల్చినప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకున్నామండి ఒకవేళ అలా కాల్చినట్టయితే కిటికీలు గుండా ద్వారములు గుండా ఎండలోని ప్రవేశించి అగ్ని ప్రమాదం సంపాదించినాం అంతేకాకుండా రోడ్డు మీద వెళ్ళేటటువంటి పాదశాల మీద పడి లేదా వాహన రోడ్డు ప్రమాదం జరిగే అవకాశం ఉన్నది అంతేకాకుండా వ్యవసాయ ఉత్పత్తులైనటువంటి వరికొప్పలు మరియు మరియు వాములు మరియు పడి అగ్ని ప్రమాదం జరిగి ధన ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉన్నది చేమటపాసలు బాంబులు పాసలు బాంబులు కాల్చినప్పుడు యువత చాలా అప్రమత్తంగా ఉండాలి అన్ని జాగ్రత్తలు పాటించాలి పెద్ద శబ్దాలు టపాసులు కాల్చేటప్పుడు పసిపిల్లలకి వృద్ధులకి ముఖ్యంగా మోగజీవాలు పక్షులకి హాని కలిగే అవకాశం ఉంది పెన్సిల్లు కాల్చరాదు పొడవాటి కర్ర కట్టి కాల్చాలి చేతిలోనే ఉంచి టపాసులను కాల్చే తెగింపు కుంటు యువత చూపించవద్దు ప్రమాదబద్ధమైన టపాసులను దూరంగా ఉండి మాత్రమే వెలిగించే బాణసంచాకు దూరంగా ఉండవలను బాణసంచాను స్వంతంగా సొంతంగా తయారు చేయకూడదు బాణాసంచాను ఇలా విడివిడిగా కాకుండా మూసి ఉన్న పెట్టను మాత్రమే నిర్వహించే బాణసంచాను వేడిగల ప్రదేశాల్లో కానీ మండి ద్రౌపదార్థాలను కానీ దూరంగా ఉంచవలను పిల్లలకు పిల్లలను బాణాసంచాకు దూరంగా ఉంచవలను ఈ దీపకాంతులతో అందరి జీవితాల్లో వెలుగులు నింపే ఈ దీపావళికి బాణాసంచా కాల్చడం అనేది మన సాంప్రదాయం అయితే దీనినే మరో కోణంలో చూస్తే ఒకవైపు శబ్ద కాలుష్యం మరొకవైపు వాయు కాలుష్యం మరియు పర్యావరణ కాలుష్యం ఇలా భావితరాలకు మనతో కలిసి జీవించే పశుపక్ష్యాదులకు కూడా మనం తీరని నష్టం చేస్తున్నాం అగ్ని ప్రమాదాల వలన జరిగే నష్టం జాతికి నష్టం జాతీయ నష్టం ఫైర్ లాస్ ఈజ్ నేషనల్ లాస్ అందువలన మనమందరం ఈ దీపావళిని అన్ని జాగ్రత్తలు పాటిస్తూ భద్రతా ప్రమాణాలు సూచనలు అనుసరిస్తూ ప్రమాదరహితంగా ఆనందంగా జరుపుకోవాలని మా అగ్నిమాపక శాఖ తరఫున మీ అందరినీ కోరుకుంటూ మరోసారి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ప్రజా మా లక్ష్యం ప్రజా రక్షణే మా ధ్యేయం